BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అలివిగాని హామీలతో చంద్రబాబుతో భయం నెలకొంది. మీడియా సమావేశంలో బుట్టా రేణుక కేవలం ఎన్నికల గెలవాలనే ఉద్దేశంతోనే ప్రజలకు మోసపూరిత, అలివిగాని హామీలతో చంద్రబాబులో భయం నెలకొందని ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక పేర్కొంది. ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక శిల్పా ఎస్టేట్లోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మాట్లాడుతూ కేవలం ఎన్నికల్లో గెలవాలనే ఉద్దేశంతోనే ప్రజలకు మోసపూరిత, అలివిగాని హామీలను, సూపర్ సిక్స్ పథకాలను ఇచ్చి ఈరోజు వాటిని అమలు చేయలేక సాక్షాత్తు అసెంబ్లీలోని హామీలపై ప్రజలు అర్థం చేసుకోవాలని కోరడం దేనికి సంకేతమని, మళ్ళీ సంవత్సరం వాయిదా వేయడం ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలని ప్రశ్నించారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలపైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు చేయడం తీవ్ర ఆందోళనకు గురి అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలా మోసపూరిత హామీలతో అధికారంలోకి రావాలనే ఉద్దేశమే ఉంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చేవారమని, అందుకే మేనిఫెస్టోలో కూడా సాధ్యం కాని హామీలను ఇవ్వనందుకే మేము ఓడిపోవడం జరిగిందన్నారు. ఇక్కడ అన్యాయం జరిగినా, హత్యలు జరిగినా, మరణ హోమం జరిగినా ఉపేక్షించేది లేదని తెలిపిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాటలు ప్రస్తుత ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలే లక్ష్యంగా జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు కనిపించడం లేదా అని సూటిగా ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలే లక్ష్యంగా జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలను టీడీపీ వారి అరాచకాలను ఎండగడుతూ దేశ రాజధాని ఢిల్లీలో అన్ని పక్షాల నేతలను కలుపుకుని ధర్నా చేశారని తెలిపారు. అలాగే ఎమ్మిగనూరులో వైసీపీ పార్టీ అంటే అభిమానమున్న వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలోకి పోయే ప్రసక్తే లేదని, ఎవరో ఒకరు ఇద్దరు వైసీపీ కౌన్సిలర్లు వారి పరిస్థితులకు వ్యక్తిగత అభిప్రాయంతో టీడీపీలోకి వెళ్ళినంత మాత్రాన పార్టీకి నష్టం లేదని అన్నారు. రాబో కాలంలో టీడీపీ ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని, లేదంటే వారి పాలనా వైఫల్యంతో ప్రజల్లోకి తీసుకువెళ్లి నిర్ణయించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ యువ నాయకురాలు బుట్టార్ ప్రతుల్ మరియు municipal chairman doctor K S Raghu, vice chairman D Nazeer Ahmed తదితరులు పాల్గొన్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక.
చేసి అన్ని పార్టీల వాళ్ళని పిలిచి ధర్నా చేశారు. ఇంకెవరిని ఏం చే ఇంకా ఏ విధంగా కూడా ఏది మాట్లాడలేదు కదా. అన్ని పార్టీల వాళ్ళ సపోర్ట్ కోసం ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అవుతుంది అని ప్రపంచ దేశానికి తెలియాలి అనేసి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేయడం జరిగింది. అది ఆయన సొంత స్వహ సొంతం కోసం అయితే ఈ విధంగా పబ్లిసైజ్ చేసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది ఢిల్లీ.
ఈ విధంగా ఇప్పుడు ఏదైతే మేము ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేశామో అది అది రాష్ట్ర దేశం మొత్తానికి తెలియాలి, రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉందని దేశంలో తెలియాలి, వాళ్ళకి తెలియచేయాలనేసి ఒక డిస్ప్లే పెట్టి మేము ప్రజలకి ఏ విధంగా వాళ్ళు మోసపోయారో వాళ్ళందరికీ కూడా గుర్తు చేస్తాము. అదే ఏమి స్కీమ్స్ వాళ్ళు ఇప్పుడు ఈ టూ మంత్స్లోనే వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు చెప్పడం జరిగింది. మూడు సిలిండర్లు ఇస్తారా అంటే ఇవ్వలేము అని చెప్పారు. మళ్ళీ తల్లికి వందనం అంటే రోడ్ మ్యాప్ వేయాలి అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీ ఇచ్చాను కానీ ఇక్కడ చూస్తుంటే నాకు భయం వేస్తుంది అని అన్నారు. అంటే అర్థం ఏంటి? మేము ఇవన్నీ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాము, పబ్లిక్ అర్థం చేసుకోవాలి, మేము ఒక సంవత్సరం దాకా మాకు సమయం కావాలి, ఇవన్నీ మేము ఆలోచించి దీనిపైన డిస్కస్ చేసుకుని చేసేదానికని. అంత సీనియర్ నాయకులు, ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి నాలుగోసారి ముఖ్యమంత్రిగా అవుతున్నప్పుడు ఏదైతే హామీలు ఇస్తున్నారో ఇవన్నీ తెలియకుండానే చేసి ఉంటారా? బడ్జెట్ గురించి వాళ్ళకు చక్కగా అవగాహన ఉంది, మన రాష్ట్ర పరిస్థితి గురించి కూడా వాళ్ళకి అవగాహన ఉంది. అయినా కూడా ఇన్ని హామీలను ఏ విధంగా చేస్తాము అంటే సంపద సృష్టించి చేస్తాము అన్నారు. సంపద సృష్టించడానికి కూడా సమయం పడుతుంది అనేది కూడా వాళ్ళు మర్చిపోయారు. It's not possible from day one to సంపద ఏది కూడా సృష్టించాలంటే, ఎందుకంటే మనం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, సంపద సృష్టి సృష్టించడానికి సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు హైదరాబాద్ కూడా ఓవర్ నైట్ డెవలప్ కాలేదు. యాభై ఆరులో ఎప్పుడైతే హైదరాబాద్కి మన రాజధాని వెళ్ళిందో అప్పటి నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే డెవలప్మెంట్ ఎన్ని ఇయర్స్లో అయ్యిందో స్టేజ్ వైజ్గా అవుతుంది. అది కూడా తెలిసి కూడా కేవలం ఎలక్షన్స్లో గెలవాలి అనే ఒకే ఒక్క దాంతో వాళ్ళ ఎజెండాతో పబ్లిక్ అందరికీ కూడా అబద్ధపు హామీలతో ముందుకు వాళ్ళ మేనిఫెస్టో తీసుకెళ్ళడం జరిగింది. ఏది న్యాయమో న్యాయపరంగా వెళ్ళాలి. మాట మీద మనము ఒకసారి మాట ఇచ్చాము అంటే మనం మాట మీద నిలబడాలి, ఆ మాటకు ఒక విలువ ఉండాలి అనేది జగనన్న పద్ధతి. ఎప్పుడైతే మన అందుకనే మేనిఫెస్టోలో కూడా మేము ఏది మేము చేయగలుగుతామో అదే చెప్పగలుగుతాం. లేకపోతే ప్రభుత్వంలో రావాలంటే వంద అబద్ధాలు చెప్పైనా వచ్చి ఉండొచ్చు, కానీ మేము అలా చేయలేము. మేము ఏది చేయగలుగుతామో అదే చేస్తామని మేము ప్రజలకు ఖచ్చితంగా చెప్పాము. వాళ్ళలాగా అబద్ధపు హామీలని అప్పుడే మాకు తెలుసు. వాళ్ళు ఏ రోజైతే మేనిఫెస్టో అయితే చెప్పారో అప్పుడే మా అందరికీ తెలుసు, వాళ్ళకి తెలుసు ఈ హామీలు నెరవేరవు అని. కానీ జనం నమ్మారు, జగనన్న లాగా వీళ్ళు కూడా చెప్పింది చెప్పినట్టుగా ఇస్తారేమో అన్న ఒక నమ్మకంతో ఆ విధంగా ఓటు వేయడం జరిగింది. దీనికి ఒకే ఒక్కటి చెప్పగలుగుతాను, చిత్తశుద్ధి, చెయ్యాలి అనుకున్నది చెయ్యాలి. ఒకసారి మనం ఏదైనా ఒక మాట చెప్పాము అంటే ఆ మాట మీద నిలబడాలి.
మాటకు విలువ అనేది ఉండాలి. మేనిఫెస్టో అనేదాన్ని మనం ఒక పవిత్రమైన గ్రంథంగా మనం భావించాలి అనేది మా లీడర్ సిద్ధాంతం. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు జగనన్న పరిపాలన ఎంత బాగుందో, ఎంత బాగా, ఎంత పారదర్శకతో చేశారో అనేది ప్రజలు బాగా గమనిస్తున్నారు. ఈ శ్వేత పత్రాలను రోజుకొకటి రిలీజ్ చేసుకుంటూ ముందుకు వచ్చినంత మాత్రాన వాస్తవాలని అవాస్తవాలుగా వాళ్ళు మార్చలేరు. ఆల్రెడీ ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము ప్రజల్లోకి వెళ్తున్నాము, ఈ వాస్తవాలను మేము వాళ్ళ ముందుకు తీసుకుని వెళ్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో కనీసం గవర్నమెంట్ ఈ అరాచకాలని ఆపి ప్రభుత్వం పైన ఏదైతే ప్రభుత్వంలో వాళ్ళు హామీలు ఇచ్చారో ఆ హామీల పైన దృష్టి పెట్టి ఒక మంచి పరిపాలన ఇస్తారు, వాటిపైన ఆలోచనలు పెట్టాలని మేము కోరుకుంటున్నాము. ఈ బ్లేమ్ గేమ్ అనేది వాళ్ళు ఎప్పుడైతే స్టాప్ చేసి గవర్నమెంట్లో మంచిగా చేసేదానికి ఆలోచిస్తే బాగుంటుందని మేము కూడా ఆశిస్తున్నాము. ఎంతో సీనియర్ నాయకులు అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దాన్ని మర్చిపోతున్నారు. అంతేకాకుండా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా అన్యాయం జరిగితే, ఎక్కడ తప్పు జరిగినా, ప్రజలకి ఎక్కడ అన్యాయం జరిగినా నా వాయిస్ వినిపిస్తాను, నేను తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటాను అన్న వ్యక్తి ఈరోజు ఇన్ని అన్యాయాలు జరుగుతున్నా, ఇన్ని హత్యలు జరుగుతున్నా ఏమీ మాట్లాడట్లేదు అంటే ఒకసారి అందరూ కూడా ఆలోచించాలి. కూడా ఒక చక్కని పరిపాలన అందిస్తూ పేదవారందరికీ కూడా సంక్షేమ పథకాలని చెప్పిన విధంగా చెప్పిన టైంకి అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు పాయింట్ సెవెన్ వన్ అంటే రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అమౌంట్ని డైరెక్ట్ డీబీటీ ద్వారా ప్రజలకి అందించడం జరిగింది. ఈరోజు ఏదైతే టీడీపీ వారు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్స్ అంటున్నారో, మరి అలాగే అమ్మఒడిని మార్చి తల్లి వందనం కింద ఏదైతే స్కీమ్ని మార్చి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పిన దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ దాంట్లో మార్పులు చే తీసుకుని వస్తూ అది కూడా రోడ్డు మ్యాప్ వేసుకుని ఆలోచించి ఒక సంవత్సరం తరువాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పడం జరిగింది. బట్ ఆ సంవత్సరం తర్వాత కూడా చేస్తారా లేదా అనేది మరి గాడ్ నోస్, దేవుడికి తెలుసు. అసలు ఏం అమలు అవుతాయి, ఏం అమలు కావు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఇలా ప్రతిదీ కూడా ఏది కూడా ఏదైతే లిక్కర్ పాలసీ అన్నారో లిక్కర్ పాలసీ కూడా జగనన్న ఏ డిస్టిలరీ వాళ్ళకి కూడా పర్మిషన్స్ ఇవ్వలేదు. ఏదైతే ప్రీవియస్ గవర్నమెంట్లో ఉండిందో అప్పుడు మా ప్రభుత్వం కంటే కూడా ముందర ఉన్న ప్రభుత్వంలో ఏదైతే తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో ఉన్న అదే వాటిని చేశారు. ఇప్పుడు ఈయన ఏదేదో మాట్లాడి కూడా ఇంతవరకు ఎటువంటి మార్పుల్ని చేర్పుల్ని కూడా చేయలేదు. అదే స్కీమ్ని అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అదే ఏదైతే మమ్మల్ని బ్లేమ్ చేశారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ఏదో అయిపోతుందని ప్రజల్లో ఒక భయాందోళనని క్రియేట్ చేశారో, ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఇది చెప్తుంటే దాన్ని మళ్ళీ ముందుకు తీసుకునేందుకు పోయేందుకు ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మొదటి రోజే రద్దు అన్నట్టు సంతకం చేసినా దాన్ని మళ్ళీ హోల్డ్లో పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. సో ఇవాళ ఇవన్నీ చేస్తూ ప్రజలకు ఒక భయాందోళన క్రియేట్ చేసి ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళు టీడీపీ ప్రభుత్వం. మరి ఈరోజు మేము చేసిన ప్రతి దాన్ని కూడా వారు అదే దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ మరి ప్రతి ఒక్కటి కూడా మమ్మల్ని బ్లేమ్ చేస్తూ, ముఖ్యంగా పోలవరం గురించి మీకు నిన్న జరిగిన ప్రెస్ మీట్లో మా లీడరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. డయాఫ్రమ్ వాల్ అనేది ఎందుకు ఫెయిల్ అయింది, అది ఎందుకు ఇదే అయింది, అవన్నీ కూడా ఎవరు హయాంలో చేసిన కార్యక్రమాల వల్ల ఫిల్ వేన్ కంప్లీట్ చేయకుండా డయాఫ్రమ్ వాల్ని సగం కట్టి సగం వదిలేసి అన్ని హాఫ్ హాఫ్ పనులు చేసేసి ఎక్కడైతే ఫండ్స్ వస్తాయో ఆ పనులే చేసేసి ఏది పూర్తి చేయకుండా వదిలిన దానికి వరద నీటి ప్రభావం వల్ల అది ఏదైతే డ్యామేజ్ అయిందో అవి అన్నీ కూడా టీడీపీ ప్రభుత్వంలో జరిగిన పనుల వల్లనే జరిగిన కారణాలనేసి నిన్న జగనన్న కూడా విత్ ప్రజెంటేషన్తో కూడా అందరికీ చూపించడం జరిగింది. చాలా చక్కగా వివరించారు జగనన్న. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు జగనన్న ప్రభుత్వం ఉండి ఉంటే మాకు ఇవన్నీ కూడా వచ్చి ఉండేవి, మేమందరం కూడా హ్యాపీగా ఉండే.